మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈ రోజు dharmapuri క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి దేవాలయము చూడడానికి వచ్చాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి ఏంటి అని అన్ని ఒకసారి ఇప్పుడే చెప్పేస్తే బాగోదు, లోపలికి వెళ్ళి చూద్దాము. అలాగే ఇక్కడ ద్వారపాలకులుగా ఆంజనేయ స్వామి ఉన్నారు కాపాడడానికి. అతన్ని దర్శనం చేసుకుని లోపలికి వెళ్దాం. ఇది ఎంట్రీ. ఎంత విశాలంగా ఉందో కదా, చుట్టూ చెట్లు అన్నింటితో చాలా విశాలంగా ఉంది. ఇక్కడ లోపలికి ఎంటర్ కాగానే ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభం కూడా చాలా ఎత్తులో ఉంది. అంటే కంపేర్ టు గుడి చూసుకుంటే గుడి కంటే కూడా, గోపురం కంటే కూడా ఎత్తులో ఉన్నటువంటి ధ్వజస్తంభము దాదాపుగా అందరూ చూడడం కూడా ఇక్కడ అరుదు. ఇది చాలా డిఫరెంట్ సంతరించుకుంది. ఏంటంటే కొన్ని అడుగుల వరకు, సగం వరకు, ఒక ఆరు అడుగుల పైన వరకు దీర్ఘచతురస్రాకారంలో ఉంది. ఆ పైనుంచి వృత్తాకారంలో ఉంది. అలాగే మీరు కొంచెం ముందుగా చూసుకున్నట్టుంటే ఇక్కడ అన్ని కూడా లింగాలు కానీ ఏవైనా కూడా పూర్తి యొక్క రూపం క్రియేషన్ గా లేకుండా కాస్త విడివిడిగా ఎక్కడైనా రూపాలు పడిపోయినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది పూర్వము శత్రువులు ధ్వంసం చేశారని చెప్తూ ఉంటారు కాబట్టి అన్నీ కూడా ఒక రూపాలను పూర్తిగా ఉన్నటువంటి లేకుండా ఇక్కడ అమర్చారు. ఇక్కడ ఒక నంది విగ్రహం ఉంది. అలాగే ధ్వజస్తంభానికి ముందుగా మనకు చూసుకుంటూ పోతే ఎంట్రీ గేట్ ఉంది. రండి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి మనము రామలింగేశ్వర స్వామి టెంపుల్ కి ఎంట్రీ అవుతున్నాం. రండి. ఇది ఒక ద్వారం, ఇది ప్రధాన ద్వారం. అంటే మనం అక్కడ ఎంట్రీ ద్వారం చేసుకున్నట్టయితే ఇది తర్వాత ఇంకొకటి ద్వారం, ఫస్ట్ ద్వారం అన్నమాట లోపలికి ఎంట్రీ అవ్వడానికి రామలింగేశ్వర స్వామి టెంపుల్ కి. అలాగే మీరు గమనించినట్టయితే ఈ ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉంది. అంటే ఈ ద్వారానికి పైన వినాయకుడు పాలకుడిగా ఉండి ఇక్కడ విఘ్నాలను నశించే వినాయకుడు ఇక్కడ ఉన్నాడు. ఆ సింధూరతో ఉన్నటువంటి విఘ్న రాజుతో ఉన్నటువంటి ఒక ద్వారం మొదటి ద్వారంగా పరిగణించబడుతుంది. అలాగే లోపలికి వెళ్దాం, ఏమున్నాయో చూద్దాం రండి. ఇక్కడ కూడా ఒక నంది ఉంది. అలాగే ఈ చుట్టూ తిరగడానికి ప్రదక్షిణ కోసం కూడా ఉంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇది ఒక ప్లేస్ నిజంగా కూడా చాలా గొప్పదంట. అది కూడా మనం చూద్దాము. ఇక్కడ ఏంటంటే వల్లు పడతారంటారు కదా, అలా మనం అనుకున్న కోరిక నెరవేరుతుందా లేదా అని చెప్పి ఇలా వేలు పెట్టి అక్కడ చూస్తూ ఉంటే ఆ వేలు జరగడం కూడా మనం గమనించవచ్చట. అది ఇక్కడ స్పెషాలిటీ. సో అలాగే ఆ గుళ్ళో ఏమేమి ఉన్నాయనేది కూడా ఒకసారి చూద్దాము.
అలాగే గుడి లోపల ప్రాంగణం ఇలా ఉంది, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇలా చూసుకుంటూ పోతే కూడా ఇదంతా కూడా ఇప్పటిది కాదు, అంటే ఈ గుడి కూడా ఇప్పటిది కాదు అని చెప్పడానికి ఇది ఒక ప్రత్యేకమైన రీజన్ ఏంటంటే చాలా కాలం పూర్వం ఉన్నటువంటి బండలు ఉన్నాయి. ఈ చెక్కడం అంతా కూడా కాకతీయుల కాలం నాటిదని చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఈ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రధానంగా కూడా చాలా ఏళ్ల తరబడి నడుస్తుంది కాబట్టి ఇదంతా కొత్తగా అయినప్పటికీ కూడా, ఈ కింద ఫ్లోరింగ్ కానీ ఇదంతా కూడా కొత్తగా అయినప్పటికీ కూడా ఇదంతా కూడా పురాతన కాలందే అని చెప్పడానికి ఇలాంటి ఒక నిదర్శనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ బండలు మీరు గమనిస్తే ఇవి ఇప్పటివి కావు, కాకతీయుల కాలం అప్పటికంటే వేల సంవత్సరాల వందల సంవత్సరాల పూర్వమే ఉండొచ్చు. ఇక్కడ ఇంకొక ద్వారం కూడా ఉంది. ఇది ఆ రథం రథం తిరిగే ప్లేస్. ఇప్పుడు అక్కడ రథం ఉంది, అది కూడా వెళ్ళి చూద్దాము. ఆ చుట్టూ తిరగడానికి ప్లేస్. ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ, అంటే మేబీ జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఫ్లోటింగ్ ఉన్నప్పుడు ఇలాంటి ఒక ద్వారం, అంటే ఈ మూడు ద్వారాలకి మూడు ద్వారాలు కూడా ఉన్నాయి. అంటే వెంటిలేషన్ కోసమైనా జనాలు రావడం కోసమైనా దారులు ఒకటి రెండు మూడు దారులు ఉన్నాయి. అంతేకాదు శివుడు కూడా అంత తొందరగా కనిపించడు. గౌతమ అహల్య, కాశీ విశ్వేశ్వరుడు, ఉమామహేశ్వరులు, షణ్ముఖుడు, మహిషాసురమర్దిని, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వంటి రూపాలు ఇక్కడ మనం చూడబడతాయి. ఎందుకు చూడబడతాయి అంటే ఉమామహేశ్వరులు కలిసి ఉండడం కానీ, షణ్ముఖ స్వామి ఇక్కడ ఉండడం కానీ, అమ్మవారు మహిషాసురమర్దిని ఇక్కడ ఉండడం కానీ, ఇవన్నింటిని కూడా మనం చెప్పుకుంటూ పోతే కళాత్మకమైన దృష్టి, ఎంత కళలకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు మన వాళ్ళు, అంటే ఆ కాలంలో కళలకు ఎంత విలువ ఉండేది, ప్రాధాన్యత ఉండేదని తెలుస్తూ ఉంది. ఇక్కడ ఈ లింగం విశిష్టత ఏంటో తెలుసా? ఈ లింగము దాదాపుగా నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. నాలుగు అడుగుల ఎత్తుతోటి ఈ లింగాన్ని ఎవరు తీసుకొచ్చారంటే హనుమంతుడు. హనుమంతుడు ఆ కాలంలో రాముడు అడగగానే మహాశివరాత్రి రోజు రామునికి నేను లింగ సేవ చేసుకోవాలి, శివుణ్ణి ఆరాధించుకోవాలి, ఖచ్చితంగా నాకు శివలింగం కావాలి అంటే వెళ్ళి ఆ అరణ్యవాసంలో ఉన్నటువంటి రాముడికి శివ పూజ కోసం అని చెప్పి కాశీ నుంచి లింగాన్ని తీసుకొని వస్తాడు. ఆ లింగాన్ని తీసుకొని వచ్చేటప్పటికి అప్పటికి కాలక్రమేణా టైం అయిపోయి అయిపోయి శివారాధన టైం అయిపోతుంది అన్న ఆలోచనలో రాముడే తన సొంత చేతులతో ఒక సైకత లింగాన్ని చేసుకుంటాడు. ఆ తరుణంలో ఆ కొంచెం సమయం లేటుగా వచ్చినటువంటి హనుమంతుడు చాలా బాధపడతాడు. అరే, నేను వచ్చే లోపల రాముడు తన చేతులతో తను స్వయంగా లింగాన్ని చేసుకొని ప్రతిష్ఠించుకుని పూజలు చేసుకున్నాడే, మరి నేను అంత కష్టపడి కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి లింగాన్ని నేను ఏం చెయ్యాలి, నేను ఎక్కడ పెట్టాలి అని వెళ్ళబుచ్చుకుంటాడట. అందుకే నొచ్చిపోయిన ఆ హనుమంతుడిని బుజ్జగించాలి కదా, అందుకే రాముడు నువ్వు కూడా బాధపడకు హనుమ, నాకంటే నేను తెచ్చిన లింగాన్ని, నేను ఇక్కడైతే ప్రతిష్ఠించిన లింగం కంటే ముందుగా నువ్వు తీసుకొచ్చినటువంటి లింగానికి భక్తులు పూజలు చేసుకుని తర్వాతే నన్ను దర్శనం చేసుకుంటారు, నాకంటే ముందుగానే ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించుకోమని చెప్పి ఆ కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి విశ్వేశ్వరుడే ఈ కాశీ విశ్వేశ్వరుడు. రాముడి జపం కోసం హనుమంతుడు తెచ్చినటువంటి ఈ లింగము దాదాపుగా మీరు ఎక్కడా చూడలేని విధంగా నాలుగు అడుగుల ఎత్తులో ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఇది దీని ప్రాముఖ్యత. దీన్ని హనుమంతుడి తెచ్చినటువంటి లింగం కాబట్టి ముందుగా ఎవరైనా ఎంటర్ అయిన వాళ్ళు ఇక్కడ ఆ ఒక వరం కారణంగా ఫస్ట్ హనుమంతుడు తెచ్చిన లింగానికి నమస్కారం చేసుకుని ఇలా లోపలికి వెళ్తాం సైతక లింగం దగ్గరికి. సింధూర గణపతి ఇప్పుడు కుడి తొండంతో ఒకటి, ఎడమ తొండంతో ఒకటి, చుట్టుపక్కల చూసుకుంటుంటే ఎన్నో విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక లింగం కూడా ఉంది. ఆ లింగాలు ప్రతిమలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఒక ద్వారం తర్వాత ఆ నంది ఉంటుంది ఆ శివుడికి ఎదురుగా. ఎందుకంటే శివుడి కోరికలు నెరవేర్చుకోవాలి అని అంటే ఆ నంది చెవులో చెప్పుకోవాలి అంటారు. ఆ నందీశ్వరుడికి గోడు వినిపిస్తే తప్ప శివుడి దాకా వెళ్ళదట. అంతేకాదు ఇక్కడ ఒక చిన్న ప్రాధాన్యత ఉంది గుళ్ళో. ఏంటంటే ఇది ఒకటి ద్వారం, ఇది రెండు, మూడో ద్వారాన్ని దాటితే తప్ప మనం శివుణ్ణి సైతకలింగాన్ని చూడలేము. ఆయన సొంత చేతులతోటి రామలింగేశ్వర ఆలయంలో రాముడు తన సొంత చేతులతో చేసినటువంటి లింగాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం రండి. చాలా ద్వారం కూడా చాలా చిన్నగా ఉంది లోపలికి వెళ్ళడానికి. అప్పట్లో అప్పట్లో ఇంతే హైట్ ఉండేవి. ఇక్కడ గౌతమేశ్వరుడు అని ఉన్నాడు. ఇక్కడ అంటే గౌతముడే తన స్వహస్తాలతోటి చేసిన లింగం అట. అందుకని చెప్పి ఆ గౌతమ లింగం అని ఇక్కడ పేరుగాంచింది. అలాగే లోపల ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామిని చూద్దాము రండి. చూశారు కదా, ramalingeswara swamy సైకత రూపంలో ఉన్నారు. రాముడు అరణ్యవాసంలో ఉండగా రావణుణ్ణి సంహరించాడు కాబట్టి బ్రహ్మహత్య దోషం జరిగి ఉంటుంది. దానికి దోష నివారణ కోసం ఎక్కడైనా సరే శివలింగాలు ప్రతిష్ఠ చేసుకుంటూ వాటికి అభిషేకం పూజలు నిర్వహిస్తానని అనుకున్నాడు. ఈ కాలక్రమేణా అరణ్యవాసంలో ఉన్న వ్యక్తి నడుస్తూ నడుస్తూ వస్తున్నప్పుడు ఇదంతా కూడా అరణ్యమే ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక లింగాన్ని ప్రతిష్ఠించాలి అని తలుచుకొని ఆ రోజు అభిషేకం చేయాలి, ఒక ముహూర్తంలో ఆ లింగ ప్రతిష్ఠ చేసి అభిషేకం చేద్దామని చెప్పి హనుమంతుడిని కోరాడట. ఏమని అంటే, హనుమ నువ్వు వెళ్ళి కాశీకి వెళ్ళి ఆ లింగాన్ని ప్రతిష్ఠించిన లింగాన్ని తీసుకొని రా, ఇక్కడ మనం ఇక్కడ ప్రతిష్ఠించి దానికి పూజలు చేద్దాము, అభిషేకాలు చేద్దాము అని చెప్పాడట. అనుకున్న ముహూర్తానికి హనుమంతుడు రాకపోయేసరికి తానే స్వయంగా వెళ్ళి ఇసుకను తీసుకువచ్చి, అంటే dharmapuri క్షేత్రంలో ఉన్న నదీ తీరంలో ఉన్న ఇసుకను తీసుకువచ్చి తన స్వహస్తాలతోటి లింగ రూపంలోకి తీసుకువచ్చి ప్రతిష్ఠ చేసి దీనికి పూజలు చేశారట. అయితే అప్పటి నుంచి ఇది ఎప్పుడైతే ప్రతిష్ఠ చేశారో అది పెరుగుతూ వస్తుందట. ఆ పెరగడాన్ని ఆపడం కోసం స్వయంగా రాముడే ఇలా చేతు పట్టి నొక్కి దాన్ని ఆపేశారట. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇక్కడ తన బొటన వేళ్ళ ముద్రలు కూడా ఉన్నాయి. దానికే నిజమైన రూపం ఏంటి నిదర్శనం అంటే, ఆ ఒక హిందూ సాంప్రదాయానికి ఆ పద్ధతికి దేవుడు ఉన్నాడు అని కొలిచే వాళ్ళకి నిజంగా ఇది ఒక నిదర్శనమే. అలాంటి ఒక ఈ ఊర్లో హరిహర క్షేత్రంగా భావిస్తారు. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ శివుడు కలిసి ఉన్నారు, హరిహరులు ఒకే చోట ఉన్నారు కాబట్టి dharmapuri ని హరిహర క్షేత్రంగా కూడా కొలుస్తూ ఉంటారు. ఈ యొక్క సైకత లింగము మీరు చూసినట్టయితే ప్రతి ఒక్క లింగం కూడా లింగ రూపంలో చాలా స్మూత్ గా ఉంటుంది. కానీ ఇక్కడ చాలా గరుకుగా ఉంది, ఎందుకంటే ఆ ఇసుకతోటి పేర్చింది కాబట్టి చాలా గరుకుగా ఉంది. ఇన్ని అభిషేకాలు చేస్తున్నా కూడా దాని లోపల మార్పు లేదు. అంతటి గొప్ప మహిమాన్వితమైనటువంటి ఈ లింగం ఈ రోజు మనం చూస్తున్నాము. మీరు కూడా చూసి తరించండి, ఆశీర్వాదం తీసుకోండి. గురుగారు, ఈ పూజల సమయాలు ఏంటి, ఎప్పుడెప్పుడు చేస్తారు?
అభిషేక ప్రియో శివ, అంటే శివునికి అభిషేకం చేస్తేనే చాలా సంతోషం అన్నట్టు. ఈ రామలింగేశ్వర దేవాలయంలో ఉదయం స్వామివారికి మహాన్యాసపూర్వ రుద్రాభిషేకం, దాని తర్వాతకు మధ్యాహ్నం పూట అన్నపూజ అనేది చాలా విశేషం అన్నట్టు. ఇక్కడ నిత్యం అన్నపూజ జరుగుతుంది. మరియు సాయంత్రం ప్రదోషకాల పూజ. ప్రదోషకాల పూజల్లో శివునికి పూజ చేసుకోవడం కానీ శివుని దర్శనం చేసుకోవడం కానీ చాలా విశేషం. ఆ ప్రదోష టైంలో ఏ దేవాలయం వెళ్ళే అవసరం లేదు. శివాలయంకి వచ్చి దర్శనం చేసుకుంటేనే సర్వదేవతలు ఆ ప్రదోష టైంలో ఇక్కడ ఉంటారు. ఎవరు బ్రహ్మదేవుడు కానీ విష్ణుమూర్తి కానీ సర్వదేవతలు ఆ ప్రదోష ప్రదోష టైంలో ఈ శివాలయంలో ఉంటారనక ప్రదోష కాలంలో శివుని దర్శనం చేసుకునే చాలా విశేషం. ముఖ్యంగా శివరాత్రి ఉత్సవాలు, మాస శివరాత్రి ఉత్సవాలు, కార్తీక మాసం, శ్రావణ మాసం విశేష పూజలు ఇవన్నీ ఇక్కడ జరుగుతుంటాయి. కనుక స్వామివారిని అభిషేకం చేసుకుంటేనే సర్వ పాపాలు తొలగిపోతాయి, వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతాయి.
బ్రహ్మకరో దీర్ఘాయు విష్ణుకరో సంపద శివకరోతి కళ్యాణం సర్వత్ర విజయీ భవేత్.
ఇక్కడ అమ్మవారు చూసినట్టయితే భవానీదేవి అంటే పార్వతీదేవి అర్ధనారీశ్వరుడు పక్కనే పెట్టుకున్నాడు అమ్మవారిని కూడా. వచ్చిన వాళ్ళు ఇక్కడ అమ్మవారిని శివుణ్ణి ఒకేసారి పూజించి ఆరాధించవచ్చు. ఆ చూడండి, అమ్మవారు కూడా చాలా ముఖమంతా పసుపు పూసి, అంటే ఈ సపరేట్ పూజలు ఏమైనా జరుగుతుంటాయి గురువు గారు? అంటే అమ్మవారికి
నిత్యం స్వామివారితో పాటు అమ్మవారి జరుగుతుంది.
అమ్మవారికి కూడా పూజలు జరుగుతుంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే గుడి లోపలికి ఎంటర్ కావాలంటే ఖచ్చితంగా ఒక నియమం అయితే ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే మనము వచ్చేది గుడికి సాంప్రదాయబద్ధంగా కాబట్టి ఖచ్చితంగా ఆడవాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో రావాలి, జీన్స్ టీ షర్ట్స్ వేసుకోవద్దు. అలాగే మగవాళ్ళు కూడా షర్ట్ బనీన్ కాకుండా ధోతి లుంగి పైన కండువా వేసుకొని ఒక సాంప్రదాయమైన పద్ధతిలో ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. ఎందుకంటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే, గర్భగుడి ప్రవేశం కావాలంటే ఖచ్చితంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో ఉండాలి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ ఇక్కడ గణపతి, సింధూర గణపతి, అలాగే కళాత్మకమైన చిత్రాలు. అలాగే ఇక్కడ వీరభద్రుడు ఏంటంటే పాలకుడిగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర ఒక ఒక్కొక్క పాలకులు ఉంటారు. అలాగే ఇక్కడ వీరభద్రుడు కూడా ఈ గుడికి పాలక పాత్ర పోషిస్తున్నారు. ఆ చూడండి, దీన్ని బట్టి చూస్తేనే మన వాళ్ళకి ఎంత కళల మీద అభిమానం పట్టుందో చూ తెలుసుకోవచ్చు. అలాగే కాస్త ముందుకెళ్తే ఇంకొకటి కూడా చూపిస్తాను రండి. ఇక్కడ వల్లు పట్టడం అనేది చాలా విశిష్టంగా జరుగుతుందంట. రోజు కూడా ఆ ఆ లింగంకి ఆ స్వామి వారికి ఎదురుగా కూర్చొని ఆ మనం అనుకుని ఒక కోరిక కోరుకొని ఇలా బొటన వేలు ఇక్కడ పెడితే ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనేది కూడా తెలుస్తుందంట. వేలు దగ్గరికి దూరం జరగడం కూడా పెట్టిన వాళ్ళు గమనిస్తుంటారట, చూసిన వాళ్ళు కూడా గమనిస్తూ ఉంటారట. అంటే మన కోరిక నెరవేరుతుంది లేదు అనేది తెలియజెప్పడానికి వేళ్ళు కూడా దూరం జరుగుతాయంట. అప్పుడు కోరిక నెరవేరుతుందా లేదా అనేది కూడా ఈ స్వామివారి సమక్షంలోనే తేల్చుకోవచ్చు. సో కొందరు నమ్మకంగా నమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరి కోసం చెప్తున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మనం గమనించినట్టయితే ఆ గుడి పక్కనే, అంటే ఆ గర్భగుడికి కుడివైపునే ఆదిశంకరాచార్యులు జగద్గురువు గారి ఒక విగ్రహం ప్రతిష్ఠించబడింది. అలాగే శారదాదేవి చదువుల తల్లి, ప్రతి ఒక్కరికి కూడా విద్యను ఇచ్చేటువంటి శారదాదేవి, అలాగే మన ఒక జగత్తుకి మార్గాన్ని చూపించినటువంటి జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు ఇక్కడే ఉన్నారు, ప్రతిష్ఠించి ఉన్నారు. అలాగే దాని పక్కన ఉత్సవ విగ్రహాలు కూడా, అంటే ఇక్కడ చేసే ప్రతి ఒక్క పూజలో శివుడి అమ్మవారికి శివ కళ్యాణం జరుగుతున్నటువంటి ఉత్సవ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠింపబడ్డాయి. ఆ వాటిని కూడా మీరు చూడొచ్చు. దాంతోపాటు ఇక్కడ కూడా మరొక లింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇలా చూసుకుంటూ పోతే ఈ ఆలయంలో చాలా వరకు చుట్టుపక్కల ఉన్న ఆలయాలతో కంపేర్ చేస్తే ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగాలు కానీ నంది విగ్రహాలు కానీ చాలా ఎక్కువగా, అంటే గణపతులు కానీ ఎక్కువగా ఉంటాయి. ఇది ఇక్కడ స్పెషాలిటీ. అలాగే ఈ చుట్టూ కూడా గుడి ఒకసారి విజిట్ చేద్దాం పదండి. గుడికి దగ్గరలో చూసుకున్నట్టయితే ఒక చుట్టూ ప్రదక్షిణం చేయడానికే కాదు, ఒక రథం తిరగడానికి కూడా దీనికి ప్లేస్ అమర్చారు. ప్లేస్ విడుతుగా ఉంది. ఎవరైనా కూర్చోవడానికి కూడా చెట్లతోటి చాలా తాగే నీరు కూడా వాళ్ళు అమర్చుకున్నారు. ఆ ఎవరికి భక్తులకు కూడా వాళ్ళ సౌకర్యం ఇక్కడ కూడా ఇబ్బంది పడొద్దు అన్న రీజన్ లో. అలాగే కాస్త ముందటికెళ్ళి చూసుకున్నట్టయితే అలాగే కూర్చోవడానికి బెంచెస్ కానీ చూసుకుంటే ఇక్కడ నుంచి ఒక ఎంట్రీ ఉంది కాబట్టి ఆ ద్వారము, ఆ ఎంట్రీ ఉంటుంది కదా, ఆ ఎంట్రీ ద్వారం నుంచి కూడా ఎంట్రీ అవుతున్నాము. సో ఇక్కడ నుంచి ఒక ద్వారం, ఇక్కడ నుంచి ఒక ద్వారం, మనం లోపల చూసినట్టయితే మూడు ద్వారాలు ఉంటాయి. ఆ మూడు ద్వారాల నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కాస్త శివపార్వతి కళ్యాణ మండపం. ఎందుకు అంటే ఈ శివపార్వతి కళ్యాణ మండపము ఎప్పుడైనా కూడా అమ్మవారి శివ కళ్యాణం చేయడానికి భక్తులకి కూర్చోవడానికి అలాగే చేసే వాళ్ళకు ఒక మండపాన్ని నిర్మించారు. అలాగే దాని పక్కన చూసుకుంటే చాలా పవిత్రమైన యాగశాల ఉంది. అంటే యాగక్రతువులన్నీ చేయడానికి ఇక్కడ అవసరంగా, ఎందుకు అంటే ఇక్కడ మెయిన్ గా చెప్పుకోవడానికి రాహుకేతు పూజలు కానీ, కుజశాంతి కానీ, సర్పదోష నివారణ పూజలు కానీ, చండీ హోమాలు కానీ, రుద్రాభిషేకాలు కానీ, అలాగే ఈ కళ్యాణానికి సంబంధించిన హోమాది క్రతువులన్నీ చేయడానికి ఇక్కడ యాగశాల ఉంది. దాన్ని కూడా మీరు ఒకసారి వీక్షించండి. దానికి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ లోపలనే ఉన్నాయి. అలాగే కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్తే దీని చుట్టూ కూడా రథం తిరిగేంత ప్రదేశం, ఎందుకంటే ఇక్కడ ఒక రథం ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా దత్తాత్రేయ స్వామి వారు. మీరు ఇక్కడ నందిని చూసినట్టయితే ఈ నంది కూడా పూర్తి ఆకారం ఉండదు. అంటే ఎక్కడా కూడా పూర్తి ఆకారంలో ఉన్నటువంటి నందులను మనం ఇక్కడ చూడలేము. ఎందుకంటే పాతకాలంలో శత్రువులు వచ్చి వాటిని విచ్ఛిన్నం చేశారు కాబట్టి విచ్ఛిన్నమైనటువంటి విగ్రహాలను ఎక్కువగా చూస్తుంటాం. అలాగే ఇక్కడ ఒక చెట్టుతో పాటు అక్కడ తాబేలు చూసారు, తాబేలు దత్తాత్రేయుని పాదుకలు కూడా ఉన్నాయి. దత్తాత్రేయ స్వామి కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు. గుడికి పక్కనే, అంటే స్వామివారికి ఇటు పక్కనే దత్తాత్రేయ స్వామి కుడివైపున కూడా ఆనుకొని ఉన్నాడు. ఒకసారి ప్రదక్షిణం చేస్తూ అదంతా వీక్షిస్తాము రండి. ఇక్కడ కూడా చూసారా నందీశ్వరులు, నందులు కూడా ఉన్నాయి. ఇక్కడ చుట్టూ పూల చెట్లతోటి ఇలా ఒక ప్రదక్షిణ చేస్తే అక్కడ రథం ఉంది, చూద్దాం రండి. రథానికి సంబంధించి రథోత్సవం కూడా స్వామివారికి నిర్వహిస్తారు. ఈ రథోత్సవం రోజు ఈ రథం అనేది గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి వీలుగా ఇంత స్పేషియస్ గా పెట్టారు. అలాగే మీరు ఇక్కడ గమనించినట్టయితే విచ్ఛిన్నమైనటువంటి విగ్రహాలు అని చెప్పాను కదా, శత్రువులు విచ్ఛిన్నం చేశారని, అలాంటి వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్ గా ఇక్కడ పెట్టారు చూడండి.
అంతేకాదు, మీరు ఒక్కొక్కసారి గోపురాన్ని చూసుకున్నట్టయితే ఆ గోపురం కూడా చాలా ప్రాచీన కాలంలోది కాబట్టి అది ఒక జైన ఆకారంలో కూడా నిర్మించారు దాన్ని. అంటే ఆ ఆకారంలోనే ఈ దేవత యొక్క ఆలయ గోపుర ప్రతిష్ట నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆ లుక్ కూడా అలాంటి అప్పటి కాలంలో అని చెప్పడానికి ఒక నిదర్శనము. అలాగే ఇంతకుముందు మనం చూసాం కదా, ఇది ఒక ఎంట్రీ. అంటే మూడు ద్వారాల నుంచి ఎంట్రీ ఉంది స్వామివారికి. మూడు ద్వారాలు దాటుకుని వెళ్తే తప్ప రామలింగేశ్వర స్వామి కనిపించరు. అలాగే చూసారా, ఇక్కడ కూడా ఒక నంది విచ్ఛిన్నమైపోయి ఉన్నటువంటి విగ్రహాలు. అలాగే కొంచెం ముందుకెళ్తే నవగ్రహాలు, రావి చెట్టుకు ఎదురుగా నవగ్రహ ఆరాధన, నవగ్రహ మండపం ఉంది. సో ఎవరైనా నవగ్రహ దోషాలు చేసుకునేవారు ఇక్కడికి వచ్చి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే రోజు అటువంటి వాటికి పరిహారాలు జరుగుతాయని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే రావి చెట్టు, ఆ రావి చెట్టు కూడా చాలా ఏండ్ల కిందదని చెప్పి చాలా పురాతనమైనదని, దీని వేళ్ళు అక్కడి గోదావరి వరకు పాకే ఉన్నాయని చెప్తున్నారు. ఎప్పుడైనా కానీ శనివారం రోజు లక్ష్మీదేవి తన పైనే ఈ రావి చెట్టు పైనే ఉంటారని చెప్పిందట. అలాగే రావి చెట్టుకి స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఒక గణపతి, అమ్మవారు కూడా ఆంజనేయ స్వామితో కలిసి ఉన్న రావి చెట్టు చాలా పవర్ఫుల్. అమ్మవారు కూడా శనివారం లక్ష్మీదేవి ఈ చెట్టు పైన ఉంటానని శనివారం చేసుకున్నటువంటి వారికి తన యొక్క ఆశీస్సులు ఎప్పుడు ప్రసాదిస్తానని కోరిందట. అలాగే దీని పక్కనే ఈ గుడికి ఈశాన్య భాగంలో హేరంబ గణపతి, అంటే చాలా పెద్ద ఎత్తైన గణపతి, ఆకారం ఎత్తుగా ఉంది, చాలా పెద్దగా ఉన్నటువంటి హేరంబుడు, అంటే ముప్పై రెండు ముఖాలలో పదకొండవ ముఖమైనటువంటి హేరంబుడు కొలిచిన వారికి, ఆపదల్లో ఉన్న వారికి ఆ అనాథ రక్షకుడై రక్షణ కవచంలో ఉన్నటువంటి గణపతిని మనం ఈ రోజు ఇక్కడ చూస్తున్నాము. ప్రతి ఒక్క విశిష్టత ఈ హేరంబుడికి చాలా తక్కువగా అరుదుగా కనిపించేటువంటి గుళ్ళల్లో మన దగ్గర ఇది రెండోది. భారతదేశంలో హేరంబుడు ఆ సౌత్ లో ఒకటి ఉంది, తర్వాత ఆ నార్త్ లో ఒకటి ఉంది. అలాగే ఇలా హేరంబుడు ఈ యొక్క గణపతి చాలా పురాతనమైందంటే వందల సంవత్సరాల కిందటి గణపతి అంట. దానికి పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే ఈ పక్కనే వెళ్ళి చూద్దాం, అక్కడ కూడా నాగదేవతలు ప్రతిష్ఠింపబడ్డాయి. ఈ హేరంబుడికి ఆనుకొని ఉండి ఇక్కడ సర్పదోష నివారణ అని చెప్పాం కదా, కుజదోష శాంతి అని. అలాగే పెట్టిస్తున్నప్పుడు ఈ సర్పాలు సర్పదోష నివారణకు నాగ ప్రతిష్టలకి పూజ చేసుకోవడము, నాగపంచమి రోజు పాలు పోసుకోవడానికి ఈ సర్పం కూడా ఇక్కడ నాగదేవత రూపంలో ఇక్కడ కొలువై ఉంది. అలాగే ఇక్కడ చాలా విగ్రహాలు కనిపిస్తుంటాయి. వీటిని చూస్తే ఆ డిఫరెంట్ డిఫరెంట్ గా కళాత్మకత ఉట్టిపడేలాగా ఇక్కడ కూడా అమర్చారు. ఇవి కూడా చాలా పురాతనమైనవి.
ఆలయానికి సంబంధించిన ఈవో గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అన్ని వివరాలు తెలుసుకుందాము రండి. సార్ నమస్కారం.
నమస్కారం అమ్మ. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా dharmapuri పట్టణంలో గోదావరి నదీ తీరమున dharmapuri వెలసి ఉన్నది. ఈ dharmapuri క్షేత్రము బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ఉన్న క్షేత్రంగా, త్రిమూర్తి క్షేత్రంగా ఎంతో పేరుగాంచింది. గోదావరి దక్షిణ వాహినిగా ప్రవహించే దక్షిణ కాశీగా పేరుగాంచింది. ముఖ్యంగా ప్రధాన దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఉగ్రనరసింహస్వామి దేవాలయంతో పాటు దేవాలయం ఆవరణ బయట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఈ దేవాలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా శ్రీరాముడు ప్రతిష్ఠించిన సైకతలింగం ఇది. చాలా పురాతన దేవాలయం. ఇక్కడ బ్రాహ్మణ అగ్రహారం కాబట్టి బ్రాహ్మణులంతా ఇక్కడ స్వామివారిని ప్రతిరోజు నిత్యం కొలుస్తూ విశేష పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా ఈ దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవం ఎంతో వైభవంగా కన్నుల పండుగ నిర్వహించబడుతుంది. అలాగే మాస శివరాత్రి మహోత్సవం, ఇతరత్ర ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించబడతాయి. ప్రతిరోజు స్వామివారికి రుద్రాభిషేకము, అమ్మవారికి ఇతరత్ర శారదాంబ అమ్మవారికి పూజలు నిర్వహించబడతాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ రామలింగేశ్వర స్వామి క్షేత్రం దేవాలయంలో హేరంబ గణపతి పక్కనే ఉన్నాం మనం. ఈ హేరంబ గణపతి కూడా చాలా సంవత్సరాల క్రితం వెలిసిన విగ్రహం. ఈరోజు చాలా మంది భక్తులు ఇప్పుడే స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసినారు. కావున ఎంతో మహిమాన్వితమైన ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
Thank you sir, thank you so much.
Thank you thank you.
మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. చూసారు కదా, ఈవో గారు చాలా మహిమాన్వితమైన టెంపుల్ అని దాని గురించి వివరించారు. ఖచ్చితంగా అందరూ దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసి మీరు కూడా ఈ దర్శనాన్ని పొంది దానికి సంబంధించిన ప్రతిఫలాన్ని కూడా మంచి ప్రతిఫలం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భక్తులు వచ్చారు, వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి తెలుసుకుందాము రండి. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్కారం అండి. లక్ష్మి.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు ఈ గుడికి? విశిష్టత ఏంటి?
ఈ విశిష్టత ramalingeswara swamy మొట్టమొదలుగా మనకి ఇక్కడ ఎన్ని దేవుళ్ళను కొలవాలనో అన్ని దేవుళ్ళు ఇక్కడ స్థాపితమై ఉన్నారు. ఆ మొట్టమొదలుగా గణపతికి నమస్కారం చేస్తూ తర్వాత ఇక్కడ సంతాన ప్రదాతమైనటువంటి నాగేంద్ర స్వామి ఉన్నాడు. ఆయనకు కూడా మనం మొదలుగా దర్శనం చేసుకొని తర్వాత రావి చెట్టు దగ్గర హనుమంతుడు, అసలు ఎక్కడ కూడా ఇక్కడ మనకు కనబడదు. ఇది చాలా చక్కగా ఉన్నది ఇక్కడ. అంటే ఏదన్నా అనారోగ్య సమస్యలు కానివ్వండి, గ్రహదోషాలు కానివ్వండి, ఏమున్నా కానీ ఈ రాయి చెట్టు కింద హనుమంతుడికి మనం ప్రదక్షిణాలు చేయవచ్చు.
Ramalingeswara swamy temple ఉంది కదా, ఏంటి ఈ ప్రాధాన్యత?
ఇక్కడ శ్రీరామచంద్రుడు ఫస్ట్ ఆ సీతమ్మను వెతుక్కుంటూ పోయి మొత్తం ఇదంతా కూడా శ్రీరామచంద్రుడు పర్యటించినటువంటి ప్రదేశం. అయితే ఆయననే స్వయంగా ఇక్కడ ఇసుకతోటి లింగాన్ని తయారు చేశాడు. అందుకనే మీరు చూస్తారు లింగము మొత్తము స్మూత్గా ఉండదు, లోపల గరగరగా ఉంటుంది. అందుకనే రాముడు ప్రతిష్ఠించాడు కనుకనే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అనేటువంటి పేరు వచ్చింది.
ఏ టైంలలో వస్తుంటారు భక్తులు?
ఎక్కువ శాతము వేరే వేరే ఊరు నుండి ఇప్పుడు చాలా పర్యాటక క్షేత్రం అయిందమ్మా ఇది.
వేరే ఊరు నుండి ప్రొద్దుట టైంలో వస్తాం. మేము స్థానికులం గనక మేము ఖచ్చితంగా డైలీ సాయంత్రం పూట ఖచ్చితంగా ఇక్కడ ఈ దేవాలయాన్ని మొట్టమొదటిగా ఈ దేవాలయానికి వస్తాం. తర్వాత dharmapuri క్షేత్ర మహాత్ముడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం.
అమ్మ మీ పేరు?
సునీత,
ఎక్కడుంటారు?
కరీంనగర్.
టెంపుల్కి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే మీ ఫ్రెండ్సా వీళ్ళంతా
మా ఫ్రెండ్స్ మేము వీళ్ళందరినీ తీసుకొచ్చాను.
తీసుకొని వచ్చారా? ఓకే, ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటి? ఎప్పుడెప్పుడు వస్తారు? మరి మీకు ఏమైనా కోరికలు నెరవేరాయా ఏంటి?
చాలా కోరికలు నెరవేరినాయి. అనుకున్న అయితే ఆ హనుమంతుడి దగ్గర ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి, తప్పకుండా అవుతూ ఉంటుంది.
రామలింగేశ్వర స్వామి టెంపుల్కి ఎప్పుడెప్పుడు వస్తుంటారు?
ఇక్కడ సోమవారం ఎక్కువ వస్తూ ఉంటారు. సోమ ఏకాదశి పర్వదినాలల్లో చాలా మంది వస్తూ ఉంటారు.
సోమవారం ఎక్కువ.
చండీ ప్రదక్షిణ అనేది ఇక్కడ చాలా ఫేమస్.
సరే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కరీంనగర్ నుండి అండి. నా పేరు స్వర్ణ అండి. ధర్మపురికి ఎప్పుడు వస్తూ ఉంటాము. ఇంతకుముందు వెనకట మా పెద్దవాళ్ళు చెప్పేది dharmapuri వెళ్తే యమపురి ఉండదు అని. ఆ నానుడి బట్టి మేము ఖచ్చితంగా రావాలి అనుకుంటాం. దాదాపు రెండు మూడు నెలలకు ఒకసారి వస్తాము. కోరిన కోరికలు తీర్చే లక్ష్మీ నరసింహస్వామి.
Thank you అమ్మా. మీ పేరు?
సునీత, కరీంనగర్.
మీరు ఎక్కడ ఉంటారు? అవునా, ఫ్రెండ్స్తో కలిసి వచ్చారు కదా రామలింగేశ్వర స్వామి టెంపుల్కి, మీ ఫ్రెండ్స్తో రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
బాగుందా? అంటే మామూలుగా మీ దగ్గరలో ఉన్న శివాలయాలకి ఇక్కడ ఉన్న వాటికి ఏమైనా ప్రత్యేకత కనిపించిందా?
కనిపించింది, బాగుంది.
మీ పేరు?
వసంత,
వసంత. ఎక్కడ ఉంటారు?
కరీంనగర్.
కరీంనగర్. ఇప్పుడు మీరు మామూలుగా రెగ్యులర్గా మన కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న వాటికి కూడా వెళ్తుంటాం కదా శివాలయాలకి, అక్కడికి ఇక్కడికి రామలింగేశ్వర స్వామి టెంపుల్కి ఏమైనా డిఫరెంట్ అనిపించిందా మీకు?
అనిపించింది.
ఏ డిఫరెంట్ అనిపించింది?
ఇది ఈ శివుడు దక్షిణ కాశీ అని పేరు పిలుస్తుంటారు.
పిలుస్తున్నారు,
ఆ కాశీ విశ్వనాథ్ తర్వాత ఇక్కడ ఈ శివునికి పవర్ ఉంటుందని అన్నారు.
అంత పవర్ ఉందా మీకు? ఇదివరకు వచ్చారా మీరు? ఇదే మొదటిసారా?
ఇది త్రీ టైమ్స్
ఇది త్రీ టైమ్స్. ఏమైనా మొక్కుకున్న కోరికలు నెరవేరాయా?
నెరవేరాయి.
నెరవేరాయా? ఓకే, thank you అమ్మా. చూసారు కదా, చాలా మంది రామలింగేశ్వర స్వామి టెంపుల్ని విజిట్ చేస్తూ వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వస్తామని దూర ప్రాంతాల నుంచి కూడా విజిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సోమవారం ఎక్కువ రష్ ఉంటారంట. సో ఖచ్చితంగా కూడా మళ్ళీ ఇంతటి మహిమాన్వితమైన ప్లేస్ని మీరు కూడా విజిట్ చేయండి. అయితే ఈ రామలింగేశ్వర స్వామి ఆలయంలో చాలా మందికి తెలియక ప్రదక్షిణాలు కూడా మనం చూస్తున్నట్టు ఇట్లా చుట్టూ చేస్తున్నారు. అలా చేయకూడదు, ఎందుకంటే అర్ధనారీశ్వరుడు అటు పక్కన అమ్మవారు ఉంటుంది కాబట్టి అమ్మవారి పైనుంచి నడక ప్రాణమట్టం తలిగి ఉంటుంది కాబట్టి దానిపైన నడవద్దు. అలాగే ఇక్కడ ఎంటర్ అయిన వాళ్ళు సగం దూరం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి రావాలి. దానికి ఒక కౌంట్ కిందకి ప్రదక్షిణ పడుతుంది. ఎందుకంటే చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల అమ్మవారిని దాటి వస్తూ ప్రాణమట్టం దాటి వస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఎంట్రన్స్ ఇలా ఇలా అని మాత్రమే పెట్టారు. ఎందుకంటే చాలా మందికి శివాలయంలో ప్రదక్షిణాలు చేయడం ఎలా అనేది కూడా తెలియదు కాబట్టి కొంతమంది తెలుసుకుంటారనే ఆ భావనతోటి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు చూసారు కదా రామలింగేశ్వర స్వామి టెంపుల్ టూర్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని డివోషనల్ కంటెంట్స్ కోసం సుమన్ టీవీని వీక్షిస్తూ ఉండండి. Thank you, thank you so much.